హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసరికి కోడిగుడ్డు కూర అయితే వండుతున్నాను. నూనె వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఈరోజు వచ్చేసరికి ఇప్పటి వరకు లైవ్లోనైతే పనులు అవి చేసుకున్నాను కదా, ఇప్పుడు వంట చేస్తున్నాను అనమాట. సో ఇగోండి, ఇక్కడ వచ్చేసరికి కూర అవుతుంది, ఇప్పుడేమో రైస్ అయితే ఉడుకుతుంది అనమాట. ఇప్పుడేమో అందులో వేసుకుంటా. కొంచెం జీలకర్ర ఒకటే వేసాను. ఇక్కడ 3 గుడ్లు అయితే తీసుకుంటున్నాను. సింపుల్గా ఇప్పటికిప్పుడే అయిపోవాలి, ఎందుకంటే టైం అయిపోతుంది. మా బాబు స్కూల్ నుంచి వచ్చేస్తాడు. సో రైస్ కూడా ఉడుకుతుంది, సిమ్లో పెట్టి. ఇక్కడైతే అన్నం వారేస్తున్నాను. నచ్చడానికి అయితే ఇది పెట్టుకొని రైస్ కొంచెం ఉడకాలి. సో ఇలా కూర అయితే అయిపోయింది కదా, ఇదేమో కొంచెం ఉడికిన తర్వాత ఉల్లిపాయలు అయితే కొంచెం ఇలా యాగాలి. ఒక 3 ఎగ్స్ వేసుకుంటున్నాను. ఇక్కడ పడిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, సింపుల్గా టేస్టీగా ఉంటుంది. ఇలా అనుకుంటే బాగుంటుంది. ఇది వచ్చేసరికి నాన్ స్టిక్ కళాయి. ఇక్కడ నేను ఇప్పుడు కొట్టుకెళ్ళి ఇదిగోండి చికెన్ మసాలా, బిర్యానీ మసాలా తెచ్చాను. ఇది వచ్చేసరికి ఇప్పుడు చికెన్ మసాలా వేసుకుంటే ఇందులో కొంచెం బాగుంటుంది. ఉప్పు కారం వేసుకుంటాం కదా, వేసుకొని చికెన్ మసాలా వేసుకుంటే టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి పూర్తిగా వీడియో అంతా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇక్కడైతే అన్నం ఉడుకుతుంది. నేనైతే అన్నం ప్లేట్ ఎతుకుతున్నాను. బా. రైస్ అయితే వాచేసాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి కొంచెం మొబైల్ వచ్చేసరికి తీయడానికి అవ్వట్లేదు అన్నమాట. సో కిందకు అవుతుంది, స్ట్రైట్గా అవ్వట్లేదు ఫ్రెండ్స్. మరేం చేయలేము, కనిపించలేదు. వచ్చేసరికి పసుపు కొంచెం వేసుకోండి. నేనైతే ఇలా చేస్తున్నాను, మీరైతే ఎలా చేస్తారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తుంది. కారం చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. నూనె ఎక్కువ లేకుండా, నూనె ఎక్కువ అయితే బాగోదు కదా. చికెన్ మసాలా వేస్తున్నాను, కొంచెం బాగుంటుంది చికెన్ మసాలా వేసుకుంటే. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి.
చూసారు కదా, బాగుంది కదా, బాగా వచ్చింది. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు తిందాము. ఉప్పు కూడా కారం అన్నీ సరిపోతాయి నాకు తెలుసు. కారం మళ్ళీ ఎక్కువ అయిపోతుంది బాగా, అందుకనేసి కొంచెం వేసుకుని లైట్గా. ఓకే, గుడ్డు కూర అయితే రెడీ అయిపోయింది. కొట్టేసుకుందాం.